వినాయక చవితి రోజు ఇంట్లో పూజ అయితే చేసుకున్నాక కిందకైతే వెళ్ళామండి. అక్కడ పూజ చేయాలి కదా. వినాయకుడికి లో పైన క్లాత్ కప్పాము, అది తీసేసాక అందరం కలిసి మండపం దగ్గర తీసుకొస్తున్నామండి. జై బోలో గణేష్ మహారాజు కానీ చెప్పి తీసుకొచ్చి పంతులు గారు చెప్పినట్టుగా ఆయన ఎలా చెప్తే అలాగా ఆ మండపం మీద పెట్టామండి. పెట్టేశాక పంతులు గారు యథావిధిగా ప్రాణప్రతిష్ఠ చేయడానికని ఆయన పైన కవరు పేపర్ అవన్నీ తీయించేశారండి. అన్నీ తీసేసాము, కవర్తో సహా తీసేసి ఆ స్వామిని అయితే అక్కడ ఆ మండపం మీద నిలబెట్టామండి. స్వామి అయితే చాలా బాగుందండి ఈసారి బొమ్మ అందంగా కళ్ళతో ఉందండి. మంచి బొమ్మ తెచ్చారు ఈయన. ఆ మండపం మీద స్వామికి పెట్టే ముందు కొద్దిగా అక్షంతలు వేసామండి. పెట్టాక ఒక కొత్త టవల్ వేసాము, కొత్త చీర వేసాము. మళ్ళీ ఇంకో రెండు టవల్స్ కొన్నామన్నారండి, కొన్నాము. పంచి కొన్నాము. పంచేమో స్వామికి కండువాలాగా కట్టి పంచి కట్టారండి స్వామికి, పంతులు గారే కట్టారండి. అలాగే టవల్ కూడా వేసేసి మండపంకి రెడీ చేస్తారు. రెండులోగా బొట్లు పెడుతున్నారండి. ఆయన గంధం బొట్లు పెడితే నేను కుంకుమ బొట్లు పెట్టేశాను. అలాగే మండపం వేశారండి. మండపం మీద బియ్యం పోసి సూర్య నమస్కారాలు అన్నీ చేపించారండి. అష్టదిక్పాతుల నమస్కారం అన్నీ చేపించారు. ఇంకా పూజ అయితే చేస్తున్నామండి. నేను మా ఆయన చేసుకున్నాము. గోత్రనామాలు చదివారు. అందరి అపార్ట్మెంట్లో అందరి గోత్రనామాలు రాయించామండి ఒక బుక్ మీద. ప్రతిరోజు రెండు పూట్ల అందరి గోత్రనామాలు అయితే చదివించామండి స్వామి ముందు. అలాగే ఆచమనం చేసుకున్నాము. ఇంకా పంతులు గారు అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంట్లో చేసిన పాలుండల ప్రసాదం, అలాగే పులిహోర, కొద్దిగా అటుకులు కొబ్బరి ప్రసాదం తీసుకెళ్ళానండి కిందకి అందరికీ పెట్టాలి స్వామికి చూపించి.
పంతులు గారు.
పూజ అయితే కంప్లీట్ చేస్తారండి. స్వామికి నిండుగా ధూపం వేసామండి. ధూపం వేసాక హారతి ఇచ్చాము. హారతి ఇచ్చాక పంతులు గారితో ఆశీర్వాదం తీసుకున్నాక ప్రసాదం అయితే అందరికీ పెట్టామండి. అందరూ కిందనే ప్రసాదం తిని ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయారండి సాయంత్రం పూజ కోసమని.